హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Good evening.
మళ్ళీ ఎప్పుడు వస్తావులే?
రెండు వందల నలభై మూడు వందల నలభై కాదు.
ఇప్పుడే టౌన్లోకి పోతున్నా.
చెప్పినాను కదా మూడు వందలు
మా ఎక్క లెక్కిచ్చింది ఫ్రెండ్స్, ఎందుకంటే సన్నగా అవుతానని డ్రై ఫ్రూట్స్కి డబ్బులు ఇచ్చింది.
తీసుకుపోమ్మే. చెట్టు కాలే.
ఎంత ఇస్తుంది అంటే వెయ్యి రూపాయలు ఇస్తుంది.
చిల్లర ఇంకా చిల్లర లేదు.
వాడు పోతున్నాడు అంగడి.
తొందర రమ్మని చెప్పు.
నా కాడ అంతా ఇచ్చా చిల్లర.
ఆమె కాడ నిండా చూడు.
ఎంతంది?
ఈ దీనిలో పక్కనే పెట్టుకుంటా.
ఎంత కావాలా? మొత్తం రెండు వేలు ఇయ్యి మాకు, మేము రెండు వందలు నీకు ఇచ్చాం.
కొలీలు కొలీలు ఇవి వేరేటి.
వేరేటివే
చిల్లరి వందకు ఉందేమో.
వందకు లేదు నా కాడ, ఉత్త రెండు వందలు చిల్లర ఉంది.
రెండు వేలు కట్టిందంట.
రెండు వందలు వందకైతాం వందకైతాం అటుంది.
మీ పెద్ద మేము ఎక్కడ ఉంటాం.
నేనైతే ఇప్పుడు టౌన్లోకి పోతున్నా డ్రై ఫ్రూట్స్ తెచ్చుకోనికి. మీరు కావాలంటే నంద్యాలలో ఉంటే డ్రై ఫ్రూట్స్ తెచ్చుకోండి.
నంద్యాల ఉండవులే డబ్బు
మా అక్క దగ్గర డబ్బులు దండిగా ఉంది ఫ్రెండ్స్.
కొట్టి తీసుకోరారు.
కొట్టి తీసుకొని పోదురండి ఈ బంగ్లాను. దోపిడీ చేయాలంటే ఫస్ట్ ఈ వాకిలి లెక్కిస్తుంది క్యాషియర్. ఎంత డబ్బులు ఉంది చూడండి. బాబా బాబా బాబా, వీడియో దిమ్మే వీడియో దిమ్మే. క్యాషియర్ మా అక్క కొట్లలో కూడా డబ్బులు కట్ట కట్ట తెచ్చింది చూడండి. డబ్బులు డబ్బుంటేనే మనిషికి విలువ. దొంగ కాగితాలు కాదు, మంచి కాగితాలు అవి.
చీర ఎత్తు కాదేమో అనిపిస్తుంది నాకు.
మంచిగా తీసుకోవాలి ఇచ్చేటప్పుడు,
చెట్టు కాలే చీర కట్టుకొని
ప్రేమతో ఇస్తుంది అన్నమాట డబ్బులు.
నీకేం కరోనా.
నీకు చెట్టు కాలేదే. చూడమ్మా, రెండు నాలుగు పని పోయి అంత వచ్చా.
ఏమి ఇంకా బా ఎంతమంది నడుకున్నారు బస్ కోసం. ఇంటికి ఇచ్చే టైం కదా, ఇంటికి ఇచ్చే టైం కాబట్టి బస్సు కోసం నిలబడుకున్నారు కదా. బా పండ్లు భలే ఉన్నాయి. ఇవి కూడా సెకండ్ హ్యాండ్ కదా, మన ఆ రోజు చూసిల్లా ఇది కదా. స్కూటీ స్కూటీ కోసం అయితే వచ్చినాము. అంటే ఈరోజు తీసుకోవడం కాదు కానీ జస్ట్ చూడనీకి వచ్చినాం, ఏ స్కూటీ బాగుంటుంది అనేసి. ఇదే అనమాట. పదహైదు వేలు పడుతుంది, పదహైదు వేలు పడుతుంది.
ఇది బాగుంది, ఈ కలర్ బాగుంది. ఈ కలర్ అయితే నా నాకు ఫేవరెట్ అనమాట, రోజ్ కలరు. నాకు మా ఆయనకి అంటే మాకు ఇష్టమైన colours blue colours, blue colours blue ఇద్దరికి బ్లూ ఇష్టం. ఎక్కువ శాతం మేము ఆ రెండిట్లో అనుకుంటున్నాం, బ్లూ అనమాట. అది కూడా పెద్ద బండి, ఇది బాగుంది కలర్, ఈ కలర్ కూడా బాగుంది, నైస్.